ప్రపంచ దేశాలకే నాగరికతను నేర్పిన భారతదేశ సంస్కృతి, సాంప్రదాయాలకు మేళవింపు మన చేనేత వస్త్రాలు. చేనేత వస్త్రాల ప్రదర్శన మరియు అమ్మకము స్టాల్స్ ను నెల్లూరు పట్టణంలోని శ్రీ రాజ రాజేశ్వరి దేవస్థాన కళ్యాణ మండపం, దర్గామెట్ట నందు ఏర్పాటు చేసిన కళాభారతి చేనేత హస్తకళాకారుల సంక్షేమ సంఘం. ఈ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ మరియు శ్రీ రాజ రాజేశ్వరి దేవస్థాన ఈఓ కోవూరు జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ భారత సంస్కృతికి ఆయువుపట్టు చేనేత వస్త్రాలు, హస్త కళారూపాలని, వాటిని కాపాడుకోవలసిన బాధ్యత ప్రతి భారతీయుడిపై ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమములో భాగంగా కళాభారతి అధ్యక్షుడు జల్లా సత్యనారాయణ మాట్లాడుతూ కళాకారులు తయారు చేసిన చేనేత వస్త్రాలు, హస్తకళారూపాలు ప్రజలకు అందుబాటులోకి తెచ్చే క్రమంలో ఒక ప్రదర్శనను ఏర్పాటు చేసి విక్రయాలు జరుపడం ద్వారా అటు కళాకారుల జీవనోపాధిని, ఇటు వినియోగదారులకు వస్తువు నాణ్యత ధరల్లో లాభసాటిగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ ప్రదర్శనల ద్వారా ప్రత్యక్షంగా దాదాపు 100 మంది, పరోక్షంగా వందలాది కుటుంబాలు జీవనోపాధిని పొందుతున్నట్లు ఆయన తెలిపారు. నెల్లూరు ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆయన కోరారు.